అందరికీ నమస్కారం అండి. SaruThoughts ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి ఏ రోజున వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఉపవాస విరమణ ఏ రోజున ఏ సమయం చేయాలో కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూలై నెల ఆషాఢ శుక్ల ఏకాదశి, దీనినే శయన ఏకాదశి, దేవశయన ఏకాదశి, తొలి ఏకాదశి అని అంటారు. ఈసారి తొలి ఏకాదశి జూలై ఆరున వచ్చింది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏకాదశి తిథి జూలై ఐదున సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై జూలై ఆరున రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఉపవాసం ఎప్పుడు ఉదయ తిథి రోజున పాటిస్తారు కనుక ఈ తొలి ఏకాదశి ఉపవాసం జూలై ఆరున పాటించాల్సి ఉంటుంది. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రలోకి వెళ్లి నాలుగు నెలలు విశ్రాంతి తీసుకుంటాడని నమ్మకం. ఈ కాలాన్ని చతుర్మాసం అని అంటారు. ఈ సమయంలో వివాహాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు జరగవు. భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించి మోక్షాన్ని కోరుకుంటారు. తొలి ఏకాదశి ఉపవాస విరమణ చేయాల్సిన తేదీ జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున ఉపవాస దీక్ష విరమణ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి అమేజింగ్ కంటెంట్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.